మేరీల్యాండ్లో గార్డెన్ ఇది చూడండి, ఒకసారి చూపిస్తాను. డిఫరెంట్ ఫ్లవర్స్ ప్లాంట్స్ మాట ఇవి. ఇవి చూడండి, ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఒకసారి చూపిస్తాను మీకు మొత్తం అంతా కూడా. Plant success, use the right soil. ఇక్కడ ఏంటంటే సాయిల్ కూడా అమ్ముతారు అన్నమాట. అది ఒక్కసారి చూడండి. Tropical shrubs, foundation planting అన్నమాట. ఇదేమో మామూలు దాన్ని ఏమంటారంటే కాగితం పువ్వులు అన్నమాట. ఇవి చూడండి ఎలా ఉన్నాయి. రిలాక్స్గా చూడండి ఒకసారి. చూస్తాను ఏం చేయంటే ఒకసారి డిఫరెంట్ కలర్స్ మొత్తం అంతే ఫ్యాషన్ అన్నమాట. అంతకంటే కాదు. ఇవేమో క్రోటన్ అన్నమాట. ఇది కూడా చూసారా. ఇక్కడ ఏంటంటే మొత్తం రోజ్ మ్యారీ అన్నమాట. మొత్తం అన్నీ కూడా ఇంకో పచ్చిమిర్చి మొత్తం అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇది కూడా సరదాగా చూస్తారండి, అంతకంటే అది ఇటాలియన్ ఆర్గనో చూసారా.
బాగా శ్రద్ధగానే కొంటున్నారు జనం.
పచ్చిమిర్చి చూసారా. ఇది పచ్చిమిర్చి ఎలా ఉన్నాయి చూసారా. పచ్చిమిరపకాయ కూడా ఉంది చూసారా.
ఇంకా మిరప మిర్చి.
చూసారా, కనబడుతుందా అది. ఇవన్నీ కూడా ఫ్లవర్స్ అన్నమాట. ఒక్కసారి చూడండి, ఇది రకరకాల. ఇది కూడా మీకు selected to thrive in your region. చూసారా ఎలా ఉందా. అది ఒకసారి చూసినది మళ్ళీ ఈ పక్క వద్దాం. చూసారా, annuals plant each year for seasonal colour. అంటే సీజన్ బట్టి కలర్స్ మారుతుంటాయి అన్నమాట. అది ఇది చూసారా ఎలా ఉన్నాయా. ఇది మట్టి మట్టి మిక్స్. ఇవన్నీ కూడా గార్డెన్ సాయిల్ అన్నమాట. ఫర్ ఇన్ గ్రౌండ్ యూస్. ఎంత దీని మీద చూసారా మెరకలు. అది అన్నమాట. ఇంకో చూసారా ఎలా ఉంది, రిలాక్స్. చూసారా ఎలా ఉందా. ఇవన్నీ కూడా ఫర్ సేల్. ఇది ఎక్కడంటే ఇక్కడ హోమ్ డిపో అని ఉంటుంది అమెరికాలో. ఇంకా లోపలికి వెళ్ళొద్దు, ఇవే చూద్దాం. ఇవాళ ఏంటంటే మన లక్ష్యం ఇవే చూపిస్తాను మీకు. హోమ్ డిపో అంటే ఇంకో ఏదో చూడండి, యువతల నుంచి చూపిస్తాను నీకు. పికప్ అని స్టోర్ ఇలా కూడా పోవచ్చు, లేకపోతే అలా కూడా వెళ్ళచ్చు. చూసారా, మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. చూసారా, మొత్తం అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఒక్కసారి చూస్తే జస్ట్ ఏంటంటే రిటర్న్స్, ఏదైనా సరే మన వస్తువు బాగాలేదనుకో రిటర్న్ చేయాలంటే అది కూడా అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం ప్రతి ఐటెమ్ కూడా ఎలా ఉందో ఒక్కసారి చూడండి. చూసారా, చూసారా ఎలా ఉందా. Moving, flooring, rugs, paint, light bulbs, grills, cleaning, electrician, మొత్తం అన్నీ కూడా. ఆర్డర్ పికప్. అదే మళ్ళీ ఒకసారి చూసారా ఇక్కడ ఎలా ఉన్నాయా.
చూసి ఎలా వెళ్ళిపోతుందో అది. మనం వెళ్ళిపోతే మళ్ళీ లోపలికి క్లోజ్ అయిపోతుంది. చూసారు ఎలా క్లోజ్ అయిపోతుంది? ఆటోమేటిక్ స్లైడింగ్ డోర్ అంటారు, ఆటోమేటిక్ స్లైడింగ్ డోర్ అనమాట. చూసారు మొక్కలు. ఇవాళ రెండు కవర్ చేసాం. ఏంటి ఒకటి ఏం కవర్ చేస్తాం? ఇంకో చాంపియన్ 3 టన్స్ అన్నమాట. ఇప్పుడు ఫ్లోరింగ్ చేయడం అనమాట. ఇవి డిపోలో చూసారా? ఇవి కూడా ఫర్ సేల్. ఇదిగో చూసారా ఎలా ఉన్నాయి? అది చూసారా ఎలా ఉన్నాయా? చూసారా ఎలా ఉన్నాయా? జాండీరి ఇవన్నీ కూడా పనిచేయడానికి అనమాట, వ్యవసాయ ఉత్పత్తులు అన్నమాట, వ్యవసాయంలో పనిచేయడానికి అనమాట. Tractor type garden centre. Okay, చూశారు కదా. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏదో ఒకసారి అలా చూస్తుంటారు మధ్య మధ్యలో, ఇది కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేది తెలుసుకోవాలి కదా. మన ఇండియాలోనే మంచి చాలా బాగుంటుంది. ఇక్కడ పెద్ద ఎక్కువ గొప్ప అని అంటున్నది ఏదో ఇక్కడ ఎలా ఉంటుంది మర్చిపోద్దాం. అక్కడ కాబట్టి మన కడియపులంక మించి ఇక్కడ ఏమి ఉండదు, మన ఇండియా గొప్ప. ఏదో సరదా చూపిద్దాను అంతే. తర్వాత ఏంటి మీ ఇంకోటి సీతమ్మవారి చెట్టు చూపిస్తాను. చెట్టు మన దగ్గర ఉండే సీతమ్మవారి చెట్టు ఇక్కడ కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు సీతమ్మవారి చెట్టు. చూసారా సీతమ్మవారి చెట్టు అన్నమాట. అదిగో సీతమ్మవారి చెట్టు అదన్నమాట. చూసారా సీతమ్మవారి చెట్టు. ఇంకో చూసారా మందార, ఎక్కువ ఉండి మందార అన్నమాట, చాలా పెద్ద మందార. ఇవన్నీ కూడా లోపల కూడా చేసుకోవచ్చు అమ్మచ్చు. ఇవి చూసారు ఇంకా లోపల ప్లాంట్స్ ఎలా ఉన్నాయి, సూపర్ అన్నమాట. ఇవన్నీ మందులు అన్నమాట, ఎరువు. ఇవన్నీ కూడా ప్లాంట్స్ అన్నమాట. సరేనా? Okay, thank you, thank you.